భరణి గారి విషయంలో రితు చేసిన ఒక మోసం కానీ, లేకపోతే రితు ఒక రకంగా చెప్పాలంటే వెన్నుపోటు పొడిచిన విధానాన్ని కానీ భరణి గారికి సుమన్ శెట్టి గారు మొత్తం చెప్పేయడం జరిగింది. మనం అందరికీ తెలిసిన విషయం, అలాగే ప్రోమోలో చూసిన విషయం ఏంటి అంటే, ప్రోమోలో టెనెంట్స్ ఓనర్స్లో ఎవరు కెప్టెన్సీ కంటెండర్స్గా అర్హులు అనే దాన్ని సెలెక్ట్ చేశారు. ఓకే, దానిలో ఏమైంది అంటే యాక్చువల్లీ డిమాన్ పవన్ అనేవాడు కెప్టెన్ అయిపోయారు, సెకండ్ వీక్ కెప్టెన్. అయితే ఇక్కడ మీరు వీళ్ళున్న ఏడుగురులో భరణి గారు, అలాగే డెమాన్ పవన్, ఇంకా చెప్పాలి అంటే మన మనీష్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా కెప్టెన్సీ కంటెండర్స్గా అయ్యారు. ఈ టెనెంట్స్ నుంచి కూడా ఒకళ్ళు రావాలి కాబట్టి ఇమాన్యుల్ అయ్యాడు. బాగానే, అంత బాగానే. కానీ మ్యాటర్ ఏమైందంటే అక్కడున్న ఏడుగురులో, ఓకే అక్కడున్న ఏడుగురులో రితు చౌదరి మాత్రం భరణి గారు వద్దు, కెప్టెన్సీ కంటెండర్గా ఆయన వద్దనుకుంటున్నాడు అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం ఎందుకు వద్దంది అంటే, ఫస్ట్ పాయింట్, ఆయన ఇప్పటికే చాలా గేమ్స్ ఆడేశారు, ఆయనకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. అయితే అలా అనుకుంటే మరి మనీష్ కూడా సంచాలకగా నిరూపించుకునే అవకాశం వచ్చింది. అదే టాస్క్లో భరణి గారు కేవలం ఫైవ్ మినిట్సే ఆడేసి ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. నిన్న టాస్క్లో కూడా ఈక్వల్ ఛాన్స్ అటు భరణి గారికిను మనీష్కి రావడం జరిగింది. మరి మనీష్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ భరణి గారికి ఎందుకు రితు ఇవ్వలేదు? సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే డెమాన్ పవన్ని భరణి నామినేట్ చేయడము ఫస్ట్ వీక్ నుంచే. ఫస్ట్ వీక్ ఏమైందంటే డెమాన్ పవన్ ఒక ఆరగెంట్ బిహేవియర్ నచ్చలేదు అని చెప్పేసి భరణి మనీష్ డెమాన్లో డెమాన్ని నామినేట్ చేశాడు. కానీ ఆ తర్వాత భరణి గారికి రియాలిటీ తెలిసి వచ్చింది. ఏమని? మనీష్ కన్నా డెమాన్ చాలా మంచివాడని. అయితే ఇదే విషయాన్ని డెమాన్తో భరణి చెప్పాడు. ఏమనంటే, సారీ డెమాన్, నేను నీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, ఎవరి విషయంలో నేను రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు, కానీ నీ విషయంలో మాత్రం నేను బ్యాడ్ ఫీల్ అవుతున్నాను, నిన్ను నామినేట్ చేయకుండా ఉండాల్సిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయిపోయిందా? సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈరోజు సుమన్ శెట్టి గారి టెనెంట్స్ కదా, అయితే భరణి గారు వచ్చి అన్నారు, నాకు ఎవరైనా నెగిటివ్ ఓటేశారా అంటే, నాకు నేను వద్దు అని చెప్పి ఓటేశారంటే వేశారని అంటే ఎవరు వేశారంటే రితు చౌదరి వేసింది అని, రితు వేసింది అని అనగానే భరణి గారు షాక్ అయిపోతారు అనమాట. ఏంటి రితు వేసిందా, రితు నాకు నాకు ఓటేసిందా, నేను నేను ఉండకూడదని అంటే అవునండి అవునంటే ఏమైనా కారణం చెప్పిందా అన్నాడు. ఏం చెప్పలేదంటే, నేను తనని చాలా సొంత మనిషిలా చూసుకున్నాను, సో సో చూసుకున్నాను, అయినా తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, అసలు నేనేం తనకు అన్యాయం చేశాను తను నన్ను వద్దనడానికి అని చెప్పేసి చెప్పింది. నేను అనుకోవడం ఖచ్చితంగా రితు ఇక్కడ ఓనర్స్తో కలిసిపోయింది. ఓనర్స్లో చాలా మందికి భరణి గారు అంటే నచ్చదు, అది మనీష్కి నచ్చదు, డెమాన్కి కళ్యాణ్కి కూడా నచ్చరు. అంటే మెయిన్ శత్రువులు అయితే ప్రియా, శ్రీజ అండ్ మనీష్. మనీష్కి శ్రీజకి అయితే అస్సలు పడదు భరణి గారు అంటే, వాళ్ళిద్దరికి పడదు, వాళ్ళిద్దరికి భరణి గారు అంటే పడదు.
అయితే రితు పోనీ తను చెప్పింది అబద్ధం అనుకుంటే టాస్క్లో కూడా రెడ్ కలర్ అసలు ఎక్కువ లేదు భరణి గారి టీషర్ట్ మీద, మీరు ఇక్కడ చూసినట్టయితే. కానీ డెమోన్ పవన్కి మొత్తం రెడ్ కలర్ నిండిపోయింది. కానీ భరణి గారిని గేమ్ నుంచి అవుట్ చేసింది. అంటే సంచాలక్గా తను ఫెయిల్ అయింది. ఆమె ఎక్కడో భరణి మీద గ్రడ్జ్ పెట్టుకుంది. ఆ రోజు కూడా ఎగ్ టాస్క్ జరిగే టైంలో సంజన గారి మీద మీకు ఎందుకు అంత కన్సర్న్ అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి భరణి గారు తను మన రితుని తిట్టడం జరిగింది. యాక్చువల్లీ ఆ రోజు తనుజ మాట విని భరణి గారు సంజన మీద కొంచెం ఫేవర్ చూపించారు, ఎగ్గిచ్చారు. ఆ విషయం మరి రితుకి నచ్చలేదా లేకపోతే డెమోన్ పవన్ విషయంలో భరణి గారు నచ్చలేదా తెలియదు, కానీ భరణి గారు వద్దు అని చెప్పింది. దానికి ఒక సిల్లీ రీజన్ చెప్పింది. ఆ సిల్లీ రీజన్ సుమన్ గారు చెప్పలేదు భరణికి. కానీ భరణి గారు మాత్రం షాక్ అయిపోయారు. అదేంటి రితు నాకు యాంటీగా ఓటేయడం ఏంటి, నెగిటివ్గా ఓటేయడం ఏంటి అంటూ ఆయనకి దిమ్మ తిరిగిపోయింది. సో అలా జరిగిందనమాట విషయం.